సింగీరమే కెమెరాలు భలే తీయొచ్చురా, పెద్ద పెద్ద కెమెరాలు ఉంటాయి కొంతమంది కాడ, నీట్గా వస్తాయి.
అది పిన్ని పిన్ని ఒకటి.
అదెంత ఒకటి చిన్నది మూడు వందలు. శ్యామలక్కలది ఫ్రెండ్స్ ఇది ఇల్లు. పెద్దది అది ఏడు వందలు, అది పెద్దది.
కొంచెం మనం
ఇంట్లో ఉందిలే, ఇంట్లో ఉందిలే. శ్యామలక్క, అమ్మో శ్యామలమ్మ నిద్ర పోతుందా? నిజంగా పాము చూసిరా, పాము చూసిరా, తొందరరా, పోదాది పోదాది పాము. శ్యామలక్క రా రా. ఉట్టిట్టి చెప్పి నా ఫ్రెండ్స్ వస్తాదని. రాత్రి అర్ధరాత్రి పన్నెండు అయింది ఫ్రెండ్స్ మా హస్బెండ్ వచ్చేసరికి.
ఉట్టిది పన్నెండు కాదు పదకొండు.
ఉట్టిది కాదు ఫ్రెండ్స్, టైం చూపి సెల్లులో, నీ సెల్లులో టైం చూపి.
నా సెల్లులోనే నా సెల్లులో చిన్నగా కనపడాలి, ఏ పెద్ద చూపిస్తలే.
ఆఫ్ చేసి ఆన్ చేయి, పెద్దగా నచ్చది.
బో తెలివి చాలా ఉంది ఇది అంటారు.
చూడండి ఫ్రెండ్స్ ఏ టైంకి వచ్చినాడో చూపి తొందరగా.
Eleven eleven eleven.
ఈ టైంకి వచ్చినాడు దొంగ, దొరికాడు.
లైటింగ్ మీద పడితే ఎవరి ముఖమైన వెలుగుతుంది. కానాలి
ఏంది మన ఇద్దరివి కలర్స్, డ్రెస్ కలర్స్ ఒకటేనాయే? ఇట్రా సిద్ధ. అబ్బో ఏ నిజంగా ఒకటే ఉన్నాయి, డ్రెస్ కలర్స్ ఒకటే ఉన్నాయండి. రాత్రి అయింది, తిని పనుకున్నాక మార్నింగ్ వ్లాగ్ తీస్తాను.
ఇంకా.
పాయింట్ వేరే, డ్రెస్ ఒకటే. మొన్న మన కోసం అయితే సౌదీ నుంచి చాక్లెట్ వచ్చాయి కదా, అవైతే నేను ఇంకా అన్నీ తినేసాను. ఇంకొక్కటైతే నా దగ్గర ఉంది. ఆ ఒక్కటి ఇంక మా ఫ్రెండ్ వచ్చి నాకు ఓపెన్ చేద్దాం అనుకున్నాను. మా ఫ్రెండ్కి సగం నాకు సగం అనేసి ఇంకా అలానే పెట్టేశాను అనమాట. ఇంకా మా ఇంట్లోకి అయితే మా ఫ్రెండ్ వాళ్ళ కూతురు వచ్చింది, మాకు పాప వచ్చింది కాబట్టి ఇంకా నేను ఇంకా ఓపెన్ అయితే చేస్తున్నాను. మామూలుగా అయితే ఇది ఎప్పుడో తినేసి ఉండాలి, ఇంకా మా ఫ్రెండ్ కోసం అయితే అలానే పెట్టాను. ఇంకా పాప చూసి అసలు గుర్తుపట్టలేకపోయింది, అసలు ఏంటిది ఏంటిది అని. చాక్లెట్ వచ్చేసి కోయటివి చాలా టేస్టీగా ఉన్నాయన్నమాట. మన సైడు క్వాలిటీ వేరు, అటు సైడు క్వాలిటీ వేరు కదా. ఇంకొకటి వచ్చేసి డార్క్ చాక్లెట్ అయితే నేను తెప్పించుకున్నాను. డార్క్ చాక్లెట్లో చాలా మంచిగా క్వాలిటీగా ఉందన్నమాట. టేస్ట్ అయితే సూపర్ ఉండింది. పాప అయితే అది ఏంటో అనుకుంది, ఒక బుక్ మాదిరి ఉంది కదా, ఇంత పెద్ద చాక్లెట్ ఎప్పుడు చూడలేదు అనుకో అన్నట్టుగా చూస్తుంది. చాక్లెట్ అని చెప్పగానే నన్ను విడిచి వెళ్ళలేదన్నమాట. చాక్లెట్ అంటే చాలా ఇష్టము. ఇంకా చాక్లెట్ అని చెప్పగానే ఇంకా అసలు హ్యాపీగా ఫీల్ అయింది. కానీ అది చాక్లెట్ అని ఫస్ట్లో తెలియదు, నేను చెప్పిన తర్వాత తెలిసిందనమాట. అసలు ఇంకా ఈ మధ్య వీడియోలే తీయట్లేదండి. ఈరోజు రేపు ఎల్లుండి అలా కొంచెం పని ఉందన్నమాట. వీడియోస్ తక్కువ వస్తాయి మన ఛానల్లో. ఇంకా నేనైతే జాబ్ సర్చింగ్ కోసం ఉన్నాను. జాబ్ దొరికితే జాబ్కి వెళ్తాను. అలానే అప్పుడు ఒక అప్పుడు ఒక వీడియో వస్తుంది. ఎలాగైనా సరే నా ఛానల్లో డైలీ అప్డేట్ అయితే ఇస్తుంటాను. మన డైలీ లైఫ్ స్టైల్ ఛానల్లో ఒక చిన్న లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా చాక్లెట్ అయితే బాబుకి ఇచ్చేస్తాను. ఈరోజు చిన్నగరా చిన్నగరా
నేను ఎక్కుతాను అది, నేను ఎక్కుతాను. అమ్మా
పట్టుకో. ఆను అంత చాక్లెట్ అలా ఆను. ఎప్పుడైనా తింటావా మళ్ళా చాక్లెట్? తిననాను
కిరణ్
తిననని చెప్పు.
కిరణ్.
ఇప్పుడేంది తింటాను? ఆను దొంగదాన.